సుంకాల పేరుతో అగ్రరాజ్యం అమెరికా కత్తులు దూస్తూనే ఉంది. ఏ క్షణం ఏ రంగాలపై పన్నులు విధించి తన అక్కాసు వెళ్లబోసుకుంటుందో తెలియని పరిస్థితి ఏర్పడింది. ఇప్పటికే పలు రంగాలపై పన్నులు పెంచిన ట్రంప్ ప్రభుత్వం భద్రత పేరుతో భారత వాహనాలపై కొరడా జులిపించింది. అయితే భారత ఆటోమొబైల్స్ విడిభాగాలపై తాము విధిస్తున్న పన్నులు ప్రపంచ వాణిజ్య సంస్థ నిబంధనల ప్రకారం రక్షణాత్మక వైఖరి కిందకు రావని అగ్రరాజ్యం ప్రకటించింది. తమ దేశ జాతీయ భద్రతను దృష్టిలో పెట్టుకొని మాత్రమే వాటిని విధించినట్లు తెలిపింది. ఇక ఈ తాజా ఆటోమొబైల్స్ పన్నులపై భారత్ ఎటువంటి ప్రతీకార సుంకాలు విధించడానికి అవకాశం లేదని వెల్లడించింది. ఇక ఈ మేరకు వాషింగ్టన్ WTOకు సమాచారం తెలియజేసింది. ట్రంప్ తీసుకున్న చర్యలు రక్షణాత్మక వైఖరి కాదు అని వెల్లడించింది. అంతేకాకుండా WTO agreement on sanctions కింద చేపట్టాల్సిన చర్యలను భారత్ పాటించడం లేదని అమెరికా ఆరోపించింది. అమెరికా సెషన్స్ 232 టారిఫ్లను చర్చించదని, ఎందుకంటే తాము వీటిని రక్షణాత్మక చర్యలుగా చూడడం లేదని వెల్లడించింది. మరోవైపు భారత్ మాత్రం తమకు టారిఫ్లు విధించే హక్కు ఉందని తేల్చి చెప్పింది. దీంతో పాటు అమెరికా విధించిన అదనపు పన్నుల వల్ల దేశీయ ఆటోమొబైల్స్ విడిభాగాల పరిశ్రమలకు హాని జరుగుతుందని పేర్కొంది. ఇక భారత్ సైతం కొన్ని రాయితీలపై సస్పెన్షన్ ప్రతిపాదనలను సిద్ధం చేసింది. కానీ అవి ఏంటో మాత్రం బహిర్గతం చేయలేదు. 2019లో కూడా అమెరికాకు చెందిన 28 ఉత్పత్తులపై భారత్ ప్రతీకార సుంకాలు విధించింది. వీటిలో బాదం, యాపిల్స్, కెమికల్స్ ఉన్నాయి. ట్రంప్కు మద్దతుదారులుగా ఉన్న రైతులపై వీటి ప్రభావం పడేలా భారత్ చూసుకుంది. ఇక నెల మొదట్లో భారత్ ప్రతీకార సుంకాలను ప్రతిపాదించింది. అయితే జూలై 10వ తేదీన దీనిని మరోసారి రివైజ్ చేసింది. ఈసారి భారత్ స్టీల్, అల్యూమినియం దిగుమతులపై అమెరికా ప్రతిపాదించిన పన్నులను కూడా పరిగణలోకి తీసుకుంది. అమెరికా తొలుత అల్యూమినియం, స్టీల్ డెరివేటివ్ ఆర్టికల్స్ పై 25% పన్ను విధించిన విషయం తెలిసిందే. దీనిని జూన్ 3న 50%కి చేర్చింది. మొత్తం మీద ట్రంప్ ప్రభుత్వ నిర్ణయాలు ప్రపంచ దేశాల కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి.